దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త ఏడవ అధ్యాయము యాభై వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. అందుకాయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న లేఖన భాగంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక స్త్రీతో చెప్తున్న ఒక మాట, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానవై నువ్వు వెళ్ళమ్మా అని ఒక స్త్రీతో యేసు ప్రభు వారు చెప్పారు. ఏ సందర్భములో చెప్పాడు అంటే, ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ఇంట మరి భోజనము చేయించున్నాడని, ఒక ఇంటికి పిలువబడ్డాడని తెలుసుకొని ఆ పాపాత్మురాలైన స్త్రీ ప్రియులారా ఆ యొక్క ఇంటిలోనికి వెళ్ళి ఆ స్త్రీ చేసిన పనేమిటి అంటే, కన్నీళ్లు విడిచి ఆయన వెనుక తట్టు వెళ్ళి కన్నీళ్లు విడిచి యేసయ్య పాదాలు తడిపి, ఇదిగో ఆయన పాదాలను తల వెంట్రుకలతో తుడిచి యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకుంటూ ఒక విలువైన అత్తరు యేసయ్య పాదాలకు పూసిందట. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు ప్రత్యేకంగా ఎప్పుడైనా ఈ పని నువ్వు చేసావా? యేసయ్య పాదాల దగ్గర నీవు కన్నీరుగార్చి యేసయ్య పాదాలను నా కన్నీళ్లతో నేను కడగాలి అని నువ్వు అనుకున్నావా? యేసయ్య పాదాల దగ్గర పశ్చాత్తాపముతో నీవు కన్నీరు విడిచావా? ప్రియులారా, నిజమైన పశ్చాత్తాపం ఇక్కడ మనకు కనబడతా ఉన్నది. ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య దగ్గరికి వచ్చి నిజమైన పశ్చాత్తాపడుతుంది. నిజమైన పశ్చాత్తాపం అంటే ఇదే. తాను చేసిన పాపముల కొరకు యేసయ్య దగ్గర కన్నీరు గారుస్తూ ఉన్నది, ఆయన పాదాల దగ్గర కన్నీరు గారుస్తూ ఉన్నది. ప్రియులారా, ఈనాడు ఎంతోమంది ఇష్టమున్నట్లుగా బ్రతుకుతున్నారు, ఇష్టమున్నట్లుగా జీవిస్తున్నారు. కానీ వారి పాపముల విషయమై మరి నిజమైన దేవుని దగ్గరికి వచ్చి పశ్చాత్తపడితే మా పాపాలు క్షమించబడతాయని ఈనాడు ఎవరు అనుకోవడం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు, శరీరధారిగా ఆయన ఉన్నప్పుడు ఎంతోమంది రోగముల కొరకు, వ్యాధుల కొరకై, శరీర సంబంధమైన కార్యాల కొరకు ఎంతోమంది యేసయ్య దగ్గరకు వచ్చి బాగుపడ్డారు. ఎవరు ఏ విశ్వాసంతో వచ్చినా వారిని యేసయ్య బాగు చేశాడు. కానీ ఇక్కడ కూడా ఒక విషయం యేసయ్య అంటున్నాడు, నీ విశ్వాసము నిన్ను రక్షించెను అంటున్నాడు. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను అంటాడు. శరీర విషయములో, అనారోగ్య విషయములో అనేక మంది యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి వాళ్ళు స్వస్థత పొందారు. కానీ ఇక్కడున్న సహోదరి, ఇక్కడున్న స్త్రీ రక్షింపబడ్డదట ప్రియులారా. నీ విశ్వాసము నిన్ను రక్షించెను, రక్షించెను. ఎక్కడి నుంచి రక్షించింది? ఎక్కడి నుంచి రక్షింపబడింది అంటే పాపము నుంచి. ఎవరైతే పాప విషయమై, పాపము విషయమై యేసయ్య దగ్గర కన్నీళ్లు విడుస్తారో ఆ కన్నీళ్లు ఎన్నడూ వ్యర్థము కావు. ప్రియులారా, యేసయ్య దగ్గర, యేసయ్య పాదాల దగ్గర నీవు ఏ విషయంలో కన్నీళ్లు విడుస్తావో ఆ విషయంలో కన్నీళ్లు ఎన్నడూ వ్యర్థము కావు. నువ్వు పాపము కొరకు కన్నీళ్లు విడిచినా, రోగము కొరకు కన్నీళ్లు విడిచినా, నువ్వు ఏ విషయములో యేసయ్య దగ్గర నువ్వు కన్నీళ్లు విడిస్తే ఎన్నడూ నీ కన్నీళ్లు వ్యర్థము కావు. నీ కన్నీటి ప్రార్థన వ్యర్థము కాదు. ఒక ఊరిలో పాపాత్మురాలైన స్త్రీ యేసయ్య ఒక ఇంట్లో ఉన్నాడని, భోజనమున కూర్చున్నాడని తెలుసుకొని యేసయ్య దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్లు విడిచి యేసయ్య పాదాలు కడిగి, తల వెంట్రుకలతో యేసయ్య పాదాలు తుడిచి, యేసయ్య పాదాలు ముద్దు పెట్టుకుంటూ విలువైన అత్తరు యేసయ్య పాదాలకు పూసిందట ప్రియులారా. ఆమె పాపాత్మురాలే, కానీ ఆమె పశ్చాత్తాపానికి ఆమె విడిచిన కన్నీళ్లు ప్రియులారా యేసయ్య చూసి, కుమారి నీ విశ్వాసము నిన్ను రక్షించెను అన్నాడు. ఈనాడు మన జీవితంలో కూడా మన పాపాలు క్షమించబడాలి అంటే యేసయ్య పాదాల దగ్గర కన్నీరు విడిస్తే, పశ్చాత్తపడితే మన పాపాలు ఆయన క్షమిస్తాడు. ఎంత ఘోర పాపి అయినా యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య నేను పాపినని తన పాపాలు ఒప్పుకొని కన్నీరు విడిస్తే ఆ కన్నీరు ఎన్నడు వ్యర్థము కాదు.
ప్రియులారా, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే హిజ్కియా రాజుకట మరణకరమైన రోగం సంభవించినప్పుడు ప్రియులారా, యెషయా ప్రవక్త వచ్చి ఇక నీకు మరణకాలం వచ్చేసింది, ఇక నువ్వు బ్రతకవు కనుక నీ ప్రవర్తన సరి చేసుకోమన్నప్పుడు హిజ్కియా రాజు కన్నీళ్లు విడిచి గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచి ప్రార్థించినప్పుడు ఆ దేవుని మహాకృప ద్వారా ఒక పదిహేను సంవత్సరాల ఆయుష్ దేవుడు పెంచాడు. ప్రియులారా, హిజ్కియా రాజు కన్నీళ్లు విడిచి ప్రార్థించాడు. నేను ఎలా బ్రతికానో, నేను ఏ విధంగా యథార్థతతో జీవించానో జ్ఞాపకం చేసుకో తండ్రి అని గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తే మరలా యెషయా ప్రవక్తకు దేవుడు చెప్పాడు, ఇదిగో అతనికి వెళ్ళి చెప్పు, నీ కన్నీటి ప్రార్థన నా సన్నిధికి చేరింది, నీ కన్నీళ్ళు నేను చూశాను, ఇదిగో నీకు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచుతున్నానన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు పాపం విషయంలో కన్నీళ్ళు విడిచావా? ఖచ్చితంగా దానికి ప్రతిఫలం ఉన్నది. నువ్వు ఏ రోగ విషయంలో, నీకున్న ఏ సమస్య విషయంలో నువ్వు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తే కన్నీటి ప్రార్థనకు ప్రతిఫలం ఉన్నది. మన కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. అది పాపమైనా రోగమైనా ఏదైనా సరే మనం దేవుని దగ్గర, ఆయన పాదాల దగ్గర మనం కన్నీళ్లు విడిచినప్పుడు ఆ కన్నీళ్లు ఎన్నడూ వ్యర్థము కావు. అందుకే కన్నీటి ప్రార్థన ఎన్నడూ వ్యర్థము కాదు. ప్రియులారా, మీరు ఏ విషయంలో కన్నీరు విడుస్తున్నారా? యేసయ్య దగ్గర కన్నీటి ప్రార్థన చేస్తున్నారా? ఆ కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ విశ్వాసము నిన్ను రక్షించెను అంటాడు. నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. కానీ అక్కడ కన్నీళ్లు కనబడతా ఉంటే నువ్వు దేవుని